హలో! హాయ్ అండి. Welcome to my channel Sravs Beauty and Home. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో, నేను కూడా బాగున్నా. మీరు ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. సో, శారీస్ అయితే కొత్త స్టాక్ అయితే వచ్చాయండి. ఇప్పుడు బాగా ఇన్‌స్టాగ్రామ్‌లో మనకి ఆన్‌లైన్‌లో బాగా ట్రెండింగ్ అవుతున్న చీరలండి. బట్ ప్రైజెస్ అన్నీ కూడా చాలా తక్కువ ప్రైస్‌లోనే ఉన్నాయి. రీజనబుల్ ప్రైస్, పైగా వచ్చేసి మనకి ఫ్రీ షిప్పింగ్ కూడా పెట్టానండి. డీటీడీసీలో పంపిస్తే మాత్రం షిప్పింగ్ అయితే హండ్రెడ్ రూపీస్ అవుతుందండి. ఒక్కోసారి వన్ ట్వంటీ కూడా అవుతుంది. ఆంధ్ర, తెలంగాణ మాత్రం అయితే ఫ్రీ షిప్పింగ్ అండి. నేను ఇప్పుడు అంటే నేను వేసుకొని అయితే చూపించలేదు కానీ ఇప్పుడు ఆన్‌లైన్‌లో ఫుల్ ట్రెండింగ్ అవుతున్నాయి కదా, అవి వేసుకొని చూపించకపోయినా పర్లేదు. మీకు నేను ప్యాకింగ్ అదంతా ఒకటి ఒక నాలుగు ప్యాకింగ్స్ అయితే వచ్చాయండి. నేను ఇప్పుడు ఒకటే ఓపెన్ చేస్తున్నాను. రిమైనింగ్ నేను తర్వాత ఓపెన్ చేద్దాంలే అని చెప్పి నేను చెయ్యట్లేదండి. ఎందుకన్నీ ఒకేసారి, ఎందుకంటే సరుకు మనం ఒకసారి తెప్పించాము అంటే ఖచ్చితంగా ఒక యాభై వేలు సరుకు అయితే తెప్పించుకోవాలండి. మళ్ళీ మళ్ళీ అంటే కుదరదు కదా. ఆఫ్టర్ లాంగ్ టైం నేను మళ్ళీ స్టార్ట్ చేశానండి. టూ మంత్స్ త్రీ మంత్స్ దాటిపోయింది మనము బిజినెస్ మంచిగా చేసుకొని. బిజినెస్ అంతా బాగా అవుతుంది కానీ బట్ నాకే కొంచెం కుదరక హెడేక్స్ అవి వస్తా, కొంచెం ఇంట్రెస్ట్ లేక, సో అట్లా నేను కొంచెం మానేసాను ఈ మధ్య చేయడం. దాదాపు టూ మంత్స్ దాటిపోయిందండి మన బిజినెస్ చేసి కూడా. ఏమన్నా ఉంటే క్లియరెన్స్ సేల్ అది చేశాను కానీ రిమైనింగ్ కొత్తవి అయితే నేను తెప్పించలేదు. ఇప్పుడు కొత్తవి తెప్పించానండి, చాలా బాగున్నాయి. ఇవి బయట ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అమ్ముతున్నారండి. ఎక్స్ట్రా షిప్పింగ్ కూడా ఉందన్నమాట. అంటే ఏంటంటే ఈ ఆన్లైన్ శారీస్లో ఏంటంటే కొన్ని కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ క్లాత్లు ఉంటాయండి, ఒకే క్లాత్లు అయితే ఉండవన్నమాట. కొన్నిటికి ఏంటి అంటే క్లాత్ బాగుంటుంది, బ్లౌజ్ వర్క్ అంతా బాగుంటుంది, కొంచెం డిఫరెంట్ ఉంటుంది క్లాత్ అదంతా కూడా మనకి. సో అవి కొంచెం ప్రైజెస్ డిఫరెన్స్ ఉంటాయండి. సో అక్కడ ఆ ప్రైస్ ఉంది, ఇక్కడ ఈ ప్రైస్ ఉంది అని మీరైతే అనుకోవద్దు. నేనైతే చాలా రీజనబుల్ ప్రైస్ అయితే పెడుతున్నాను, అంటే ఫ్రీ షిప్పింగ్ కూడా పెడుతున్నాను అనమాట. సో ఈ చీర వచ్చేసి నేను five ninety nine free shipping అయితే ఇస్తానండి. ఇవి మనకు వచ్చేసి కట్ వర్క్ వస్తుందన్నమాట. మొత్తం అంతా కూడా ఫుల్ మంచి మెత్తటి ఒక జార్జెట్ క్లాత్ ఉంటుంది, ప్లెయిన్ ఉంటుందండి. చీర మొత్తం కూడా ప్లెయిన్ ఉంటుంది. ఇక్కడ యోమిక చూపిస్తుంది చూడండి. బ్లౌజ్ మొత్తానికి ఒక మంచి వర్క్ వస్తుంది అనమాట. నేను చూపిస్తుంది మీకు పింక్ కలర్. దీంట్లో మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఉంటాయండి. క్లాత్ కూడా మెత్తకంటే చాలా మెత్తగా ఉంటుంది అనమాట క్లాత్ అయితే. సో ఎవరైనా తీసుకోవాల్సిన వాళ్ళు ఇక్కడ స్క్రీన్ మీద నేను నెంబర్ పెడతాను, nine one two one two three eight double four five. వాట్సాప్కి మీరు స్క్రీన్ షాట్ పెట్టేయండి. కాల్స్ కంటే నేను ఎక్కువ ఇవే మెసేజెస్ తీసుకుంటా ఉంటానండి. సో కావాల్సిన వాళ్ళు తీసుకోండి, స్టాక్ ఉందండి మంచిగానే. మీకు ఏది ఏ చీర నచ్చితే ఆ చీర తీసుకుంది. ఇప్పుడు నేను చూపించే వాటిలో వీడియో మొత్తం చూడండి, ఓకేనా? సో తను పోయిన తర్వాత ఇంకా ఏదో ఒకటి చేయాలి కదండి, ఫ్యామిలీకి హెల్ప్ఫుల్ అవ్వాలి అని. మరి నేను వీడియో ఎడిటింగ్ చేసుకుంటున్నాను నాన్న.
అమ్మ చూడు.
సో, ఇదొచ్చేసి నెక్లెస్ డిజైన్ అండి. మనకి బావుంటుంది. క్లాత్ కూడా వచ్చేసి ఏంటి అంటే ఒక మంచి షిఫాన్ మెత్తటి క్లాత్ వస్తదనమాట. ఎంత బావుందంటే మంచి పార్టీ వేర్ చీర అండి. దీని లోపలొచ్చిన బ్లౌజ్ కూడా ఎలా ఉంటదంటే సేమ్ మనకి బోర్డర్ ఎలా ఉంది అలానే ఉంటదండి. ఇదొచ్చేసి సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి మీకు. కావాల్సిన వాళ్ళు తీసుకోండి, ఓకేనా? శారీస్ కూడా మంచి మంచి పెద్ద పెద్ద చీరలండి. ఇవి నేను దీంట్లో వచ్చేసి కలర్స్ రెండే రెండు కలర్స్ ఉన్నాయి. ఒకటొచ్చేసి గ్రీన్, నెక్స్ట్ వచ్చేసి వైన్ అండ్ గ్రీన్ కలర్ అండి. ఇవి కూడా బాగున్నాయి. అంటే ఎంత మెత్తగా ఉన్నాయంటే ఇప్పుడు నేను తీసుకొచ్చిన చీరలన్నీ కూడాను మంచి ఇప్పుడు బాగా ఫుల్ ట్రెండింగ్ అవుతున్న చీరలండి. ఆహ్, ఏందంటే బ- అదే ఏదో ఒకటి చేయాలి కదండీ లైఫ్‌లో. యూట్యూబ్ ఒక్కటి చేస్తే మనీ అనేవి సరిపోవు. ఏదో ఒకటి చేసుకుంటా ముందుకెళ్ళాలి. ఆహ్, ఇంకా బా నిన్న మొన్న అసలకి ఈ మంత్ అంతా చాలా బాధపడతా కూర్చున్నానండి. అ- అందులో వచ్చేసి ఏంటంటే ఎక్కువగా ఆలోచిస్తాను, నిద్ర సరిగ్గా పోక నైట్ టైమ్ గూడా. ఆహ్, హెడేక్స్ ఇవన్నీ బాగా ఎక్కువొచ్చేసాయన్నమాట. సో, ఇంక అలా రావడం వల్ల దేని మీద కాన్సంట్రేషన్ చేయలేదండి. సో, ఇంక ఇప్పటి నుంచి చేద్దామనే ఉద్దేశంతో ప్రైజెస్ అన్నీ కూడా తగ్గిచ్చిస్తున్నానండి. అసలు మార్జిన్ అయితే చాలా చాలా తక్కువండి మార్జిన్. నేను ఈసారి నిజంగా చాలా తక్కువ వేసుకున్నాను మార్జిన్. బిఫోర్ అయితే కొంచెం పర్లేదులే అని అనుకున్నాను గానీ, ఇప్పుడు చాలా తక్కువ వేసాను. ఎందుకంటే ఆహ్, మనకిప్పుడు బిజినెస్ మంచిగా రన్ అవ్వాలంటే కొంచెం లాభం తక్కువ చూసుకోవాలండి. లాభం తక్కువ చూసుకుంటే అప్పుడు జనాలు మంచిగా మన దగ్గరికి రావడానికి ఆస్కారం ఉంటుంది. సో, ఆ ఉద్దేశంతోనే ఇక్కడ నేను చేస్తున్నాను. ఇదొక కలర్ అండి. ఆ నెక్లెస్ మోడల్ ఇదొక కలర్. ఇది మొత్తం ఫాయిల్ ప్రింట్ వస్తుంది. బట్ ఒరిజినల్ ఫాయిల్ ప్రింట్ అండి. ఇది పోదనమాట. అదిగోండి ఈ కలర్ కూడా చాలా బాగుంది. బట్ ఎల్లో అయితే అన్నిట్లో నార్మల్ ఉంది. వైన్ అండ్ ఎల్లో, నెక్స్ట్ వచ్చేసి గ్రీన్, మంచి గ్రీన్ అండి. పాచి కలర్ అంటారు చూసారా? సో, ఆ కలర్ అనమాట. బ్లౌజ్ అయితే బార్డర్ ఏది ఉంటే అదే వస్తుందండి. బాగుంటది. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. యాక్చువల్లీ ఈ పార్సల్స్ ఇవన్నీ పొద్దునే వచ్చాయి. ఒకటి ఓపెన్ చేద్దాము, చీరలు ఎలా ఉన్నాయో చూద్దామనే ఉద్దేశంతో ఇక్కడ నేనైతే ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. నేను ఇంకొకసారి కట్టుకొని మళ్ళీ చూపిస్తాను. ఏదన్నా ఒక చీర కట్టుకొని అయితే షేర్ చేస్తాను. ఎందుకంటే వీటన్నిటికి ఏంటంటే బ్లౌజులు మంచి వర్క్ వచ్చాయండి. బ్లౌజులు మనకి ఇప్పటికిప్పుడు కుట్టించే వాళ్ళు ఎవరూ ఉండరు అనమాట. సో, అందుకు నేను ఇంకా సరే ఓపెన్ చేసేటప్పుడు ఒక వీడియో తీద్దాం అనే ఉద్దేశంతో ఇక్కడ వీడియో అయితే తీశాను. ఎలా ఉన్నాయి చీరలు తప్పకుండా చెప్పండి. ఇదైతే ఎంత మెత్తగా ఉందంటే ఈ చీర చాలా మెత్తగా, అన్నీ మెత్తగా ఉన్నాయండి, ఒకటనే కాదు. ఈసారి తీసుకొచ్చిన చీరలు అన్నీ కూడా చాలా మెత్తగా ఉన్నాయి. ఆహ్, అన్నీ కూడా ఒరిజినల్ క్లాతులండి. అంటే డూప్లికేట్ డూప్లికేట్ అలా కూడా కాదు. సో, డూప్లికే డూప్లికేట్ క్లేట్ అనే వస్తుంది ఎగ్జైట్‌మెంట్‌లో డూప్లికేట్. <chuckles> సో, అలా కాదు. ఆహ్, నెక్స్ట్ ఇదొక ఇదొక మోడల్ అండి. ఈ మోడల్‌లో కూడా మనకి అంటే ఇది ఇది మాత్రం ఫాయిల్ ప్రింట్ అదంతా కాదండి. ఇది మాత్రం ఒరిజినల్ వీవింగ్ అన్నమాట. మనకి జార్జెట్ క్లాత్ మీద వస్తాయి, బుటీస్ వస్తాయి, అలానే వీవింగ్ కూడా ఉంటుంది. ఫుల్ పార్టీ వేర్ చీర అండి. లోపల వచ్చిన బ్లౌజ్ కూడా బాగుంటుంది. మనకి బార్డర్ ఏదైతే వస్తుందో బ్లౌజ్ అదే వస్తుందండి. దీంట్లో కూడా మంచి మంచి బ్రైట్ కలర్స్ ఉన్నాయన్నమాట. సో, ఈ Saree ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరైనా తీసుకోవచ్చు అనమాట. ఓకేనా?
ఈ సా ఈ చీరలు అయితే బయట చాలా ఎక్కువ ప్రైస్‌లు ఉన్నాయండి. మీరు మీషోలో అయినా, ఇప్పుడు నేను చూపించినవన్నీ కూడా మీరు మీషోలో అయినా చెక్ చేసుకోండి. నేను చెప్పిన ప్రైస్ కంటే ఎక్కువ రేటే ఉంటది కానీ తక్కువ అయితే ఉండదండి. నేను కావాలని తక్కువ రేటుకి ఇస్తున్నాను అనమాట ఈసారి. తీసుకోవాల్సిన వాళ్ళు మాత్రం, తీసుకోవాలి అనుకున్న వాళ్ళు మాత్రం వెంట వెంటనే బుక్ చేసుకోండి. చీరలన్నీ కూడాను ఒక మెత్తటి క్లాత్‌లు, ఒక మంచి ఆన్‌లైన్ ట్రెండింగ్ డిజైన్స్, సో ఇలా ఉన్నాయన్నమాట. క్లారిటీగానే కనిపిస్తున్నాయి అనుకుంటున్నాను నేను వీడియోలో. నచ్చిన వాళ్ళు మాత్రం వెంట వెంటనే బుక్ చేసేసుకోండి. మన వాట్సాప్ నెంబర్ ఉంది కదా, పైనే పెట్టాను స్క్రీన్ మీద. పక్కన నేను ప్రైస్ కూడా పెడతా ఉంటాను, మీరు చెక్ చేసుకోండి, ఓకేనా? కొంతమందికి ఏంటి అంటే ఇవి పెద్దగా ఎంత ఏంటి అని చెప్పి మళ్ళీ నన్ను క్వశ్చన్ మార్క్తో అడుగుతూ ఉంటారు. సో మనకి మీరు ఎప్పుడు ఈరోజు బుక్ చేసుకుంటారు కదండి, దీంట్లో కలర్స్ చూపిస్తున్నాను చూడండి. సో ఇదొక blue colour, sky blue something, so blue టైప్లో ఉంటుంది. మీరు ఇప్పుడు మీరు ఈరోజు బుక్ చేసుకుంటే ఒక టూ డేస్ తర్వాత డిస్పాచ్ అవుతుందండి. ఎందుకంటే చాలామంది అదే పనిగా బుక్ చేసుకుంటూ ఉంటారు. అన్నీ ఒకేసారి మనం పంపిస్తాం కాబట్టి సో అలా ఉంటుందన్నమాట. ఇది ఒకటి బ్లూ కలర్, రాయల్ బ్లూ. ఎంత బాగుందంటే ఈ చీర చాలా చాలా బాగుంది. నా పిల్లలంతా హడావుడి చేసేస్తున్నారండి. చీరలు ఏమో కానీ పిల్లలు మస్తు హడావుడి. నాకు కూడా చీరలు అంటే చాలా ఇంట్రెస్ట్ అండి. మన లేడీస్ కంటే శారీస్ ఇంట్రెస్ట్ కదా బాగా. సో అట్లా ఇదొకటి వైన్ కలర్ అండి. వైన్ కలర్ చాలా మంది ఇష్టపడుతూ ఉంటారు. ఎవరికి ఏ చీర కావాలో స్క్రీన్ షాట్ తీసుకొని నాకైతే పెట్టండి, సరేనా? ఇవన్నీ కూడాను చాలా చాలా బాగుంటాయండి. ఫొటోస్ అయితే నేను ఇప్పటివరకు అయితే తీయలేదండి, పిక్స్ అయితే. నేను మళ్ళీ పిక్స్ అవన్నీ తీస్తాను. ఇప్పటికైతే వీడియోలో నేను చూపించిన చీరలన్నీ కూడా నా దగ్గర ఫుల్గా అవైలబుల్ ఉన్నాయండి. మీరు నచ్చిన వాళ్ళు వెంట వెంటనే తీసుకోండి, ఓకేనా? ఇప్పుడు ఈ చూపించే చీర అయితే అసలు ఫుల్ ట్రెండింగ్ అండి. ఇది ఆన్లైన్లో థౌజండ్ రూపీస్ పైన ఉందన్నమాట. నేను మీషోలో చెక్ చేశానండి. మన దగ్గర వచ్చేసి మాత్రం just only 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 eight hundred and ninety nine రూపీస్కి మాత్రమే అవైలబుల్ ఉంది. ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చిన వాళ్ళు తీసుకోండి. ఈ చీరకి ఏంటి అంటే బ్లౌజ్ నిండా వర్క్ వస్తుందన్నమాట. యోమిక వచ్చేసి ప్రతిసారి అడ్డం కూర్చుంటుంది, కోపం తెప్పించేస్తున్నారు పిల్లలు. కానీ తప్పదు కదా, నా పిల్లల్ని కోపడితే <laughs> వాళ్ళు చేసే అల్లరి నేను మిస్ అయిపోతూ ఉంటాను. ఒక్కోసారి ఫుల్ కోపం వస్తుందండి. ఈ చీరలో హైలైట్ ఏంది అంటే చీర వచ్చేసి కొంచెం లైట్ కలర్, బిస్కెట్ కలర్లో ఉంటుంది. ఇది మీరు నాకు తెలిసి చూసే ఉంటారు. మనకిప్పుడు యూట్యూబ్లో కూడా చాలామంది అమ్ముతున్నారు. నేనైతే వాళ్ళ ప్రైజెస్ అదంతా చెక్ చేశాను, కానీ మనకంటే ఎక్కువే ఉన్నాయి, కానీ మనకంటే తక్కువ అయితే ఏం లేవండి. తీసుకోండి, సరేనా? స్టాక్ అయితే చాలా ఉంది మంచిగా. అంటే ఫస్ట్ బుక్ చేసుకున్న వాళ్ళకి ప్రిఫరెన్స్ ఎక్కువ ఉంటుంది. ఎవరైతే ఫస్ట్ మెసేజ్ పెడతారో వాళ్ళకే ప్రిఫరెన్స్ ఎక్కువ ఉంటుందండి. తర్వాత ఎవరైతే పెడతారో స్టాక్ అయిపోతే మనం మళ్ళీ ఏం చేయలేం కదా. సో ఎందుకంటే ఇవి బాగా ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి. స్టాక్ అయిపోతే మళ్ళీ తెప్పించడానికి అక్కడ నుంచి సూరత్ నుంచి తెప్పించారంటే ఖచ్చితంగా one week ten days time పడుతుంది. సో అందుకు ఉన్నాయి ఉన్నట్టు బుక్ చేసుకుంటే బాగుంటుంది కదా. సో అందుకే నేను మీతో షేర్ చేసేస్తున్నాను. ఈ చీర యాక్చువల్గా అయితే ఆన్‌లైన్‌లో ఆహ్, eleven hundred, twelve hundred, fifteen hundred so, ఇలా అమ్ముతున్నారు. నేనొచ్చేసి just eight hundred and ninety nine free shipping అయితే మీకు ఇస్తున్నానండి. సో, తీసుకోండి. నా బిజినెస్‌కి హెల్ప్ చేయండి. మీరు మంచిగా హెల్ప్ చేస్తే మన బిజినెస్ ఇంకా ముందుకు తీసుకెళ్ళొచ్చని నా ఒపీనియన్ అండి. ఇంకా మీకు తక్కువ తక్కువ రేట్లకి ఇవ్వచ్చని నా ఒపీనియన్ అనమాట. ఆ! తిను. తిను, తిను, తిను. హ్మ్. తిను. ఇదిగోండి, ఈ చీరొచ్చేసి ఈ విధంగా మనకి క్రీమ్ షేడ్‌లో ఉంది గదా! చీర మొత్తం గూడాను వీవింగ్ లైన్స్ ఉంటాయి మనకి. Weaving lines. అలానే కట్ వర్క్ ఉంటుందండి. గోల్డ్ కలర్‌లో కట్ వర్క్ ఉంటుంది మనకి లాస్ట్‌న. అంచున గోల్డ్ కలర్‌లో కట్ వర్క్. బ్లౌజ్ చూసారా ఎంత బ్లౌజ్ కూడా క్లాత్ అండి. సూపర్ క్లాత్ అండి. చాలా బావుందనమాట బ్లౌజ్ క్లాత్ కూడా అయితే. చాలా మెత్తటి క్లాత్. చాలా బావుందసలు. సో, ఓ పక్క నేనేమో చీరలు ఓపెన్ చేస్తా ఉన్నాను. ఓ పక్క నా పిల్లలిద్దరూ ఏమో అల్లరి చేస్తున్నారనమాట. బుజ్జి తల్లయితే యోమిక ఎంత ఎక్సైటెడ్ అంటే అసలకి, నేను ఏదైనా ఒక పని చేస్తున్నానంటే ప్యాకింగ్‌లు చేస్తున్నప్పుడు గూడా ఫుల్ ఎక్సైటెడ్ ఉంటారండి. నా పక్కన కూర్చొని అలా అల్లరి చేస్తా ఉంటారనమాట. చాలామంది వీడియోస్ చూస్తా ఉంటారు గదా! ఈ మధ్య కొంచెం ఈ రెండు, మూడు డేస్ నుంచి అసలు పెట్టలేదు కదా! బాగా రెస్ట్ తీసుకున్నానండి. మామూలుగా కాదు. అసలెంత రెస్ట్ తీసుకున్నానంటే ఆహ్, ఎవ్వరు అంత రెస్ట్ తీసుకొనుండరు. సో, నెక్స్ట్ ఈ చీరలండి ఇవి మీ అందరికి కూడా తెలిసే ఉంటాయి. ఇవి గూడా ఆహ్, అంటే చెప్పాను గదా! ఈసారి అన్నీ ఫుల్ ట్రెండింగ్ చీరలు. దీంట్లో కలర్స్ అయితే ఎంత బావున్నాయంటే ఫ్రెండ్స్ అసలు అబ్బబ్బబ్బబ్బా! నిజంగా సూపర్ అండి. ఇదిగోండి చూడండి. బావున్నాయి గదా! సో, నాకైతే ఎంత బాగా నచ్చాయంటే ప్లెయిన్ చీర అని చెప్పాను గదా! ఇవే. బ్లౌజ్‌కొచ్చేసి ఇవి బయట వచ్చేసి ఎనిమిది వందల యాభై ఉన్నాయండి. సో, మన దగ్గరొచ్చేసి just only, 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 only six fifty free shipping అండి. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఓకేనా? కట్ వర్క్ వచ్చేస్తది చివరన. నాకొద్దులే. నన్ను వీడియో చేసుకొని. దీంట్లో వచ్చిన కలర్స్ కూడా ఎలా ఉంటాయంటే ఒక మంచి నేవీ బ్లూ కలర్ అండి. సో, ఇదొచ్చేసి నేవీ బ్లూ కలర్. చూసారా? ఇదొక కలర్. అంటే ఆహ్, బిఫోర్ నేను ఏ శారీస్‌కి కూడా ఈ కలర్స్ చూడలేదు నిజంగా. ఇంత బ్రైట్ కలర్స్ అయితే నేను చూడలేదండి. అందులో బ్లౌజ్‌కి కూడా వర్క్ వచ్చేసింది గదా! బావుంది. దీంట్లో మనకి మీరు బయట చూసుకుంటే కొన్ని కొన్ని క్వాలిటీలు డిఫరెంట్ ఉంటాయండి. క్వాలిటీలు చాలా ఇది వైన్ కలర్. వైన్ కలర్ చాలా మంది ఇష్టప ఈ చీరలు ఎనిమిది వందల యాభై అండి బయట. సో, మీరు మన దగ్గరైతే అస్సలు, అస్సలు మిస్ చేసుకోవద్దు. Just only six fifty free shipping. Six fifty free shipping. Okay. Colours అన్నీ నాకెంత బా నచ్చాయంటే చాలా చాలా బా నచ్చాయండి. ఇదొచ్చేసి ఇదే అనుకుంటా బ్లాక్. యాహ్! బ్లాక్ కలర్ ఇది. దీంట్లో వచ్చేసి మంచి గ్రీన్ కలర్ గూడా ఉందండి. మెహందీ కలర్ గూడా ఉంది. సో, ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. ఇదొచ్చేసి మెహందీ కలర్. చూసారా ఎంత బ్లాక్ కలర్ తర్వాత నేను ఓపెన్ చేస్తాను చూడండి. సో, ఒక బ్లాక్ అనే కాదండి. మొత్తం అన్ని కలర్స్ బావున్నాయి. మీకు ఏ కలర్ కావాలన్నా గూడా తీసుకోవచ్చనమాట. ఇదొచ్చేసి మెరూన్. బాబోయ్! అన్ని కలర్స్ ఎంత బావున్నాయంటే ఫ్రెండ్స్ అసలు మెరూన్ అండి. మంచి రెడ్ కలర్ అనమాట.
చాలామంది ఇష్టపడతా ఉంటారు కదా! ఆ రంగు కావాలి, ఈ రంగు కావాలి, అది కావాలి, ఇది కావాలి అని చెప్పి. సో, మీకు నచ్చిన కలర్ తీసుకోండి, సరేనా? ఇదే అనుకుంటా గ్రీన్ కలర్. సో, ఇది మేబీ బ్లాకో, నేనైతే యాహ్! బ్లాక్ అనుకుంటా. నేను ఒకటి ఓపెన్ చేస్తానులెండి. బ్లాక్ ఓపెన్ చేస్తే మీకు అర్థమవుతుంది. అప్పుడు మీకు క్లియర్‌గా తెలుస్తుందనమాట. నాకైతే ఆహ్, రోజుకో చీర కట్టుకోవచ్చురా బాబు! అన్ని ఎన్ని కలర్స్ ఉన్నాయి. ఆహ్, ఎనిమిది కలర్స్ అండి. ఇది వైట్ కలర్. వైట్ ఎంతమంది ఇష్టపడతారు చెప్పండి? చాలా బావుందండి వైట్ కలర్ గూడా. అబ్బా! ఈ చీరలన్నీ నాకైతే భలే నచ్చుతాయండి. మెత్తగుంటాయన్నమాట చీరలైతే. అసలు కట్టుకున్నా గూడా ఒంటి మీద ఉన్నట్టు అనిపించవన్నమాట. సో, ఇక్కడ నేనొకటి ఓపెన్ చేస్తున్నాను, ఒకసారి చూడండి. ఎలా ఉన్నాయి ఈసారి అక్క తెచ్చిన చీరలు ఎలా ఉన్నాయి? తప్పకుండా చెప్పండి. సపోర్ట్ చేయండి. ఓకేనా? బ్లాక్ కలర్ చూడండి ఎంత బాగుందో. సో, అన్ని కలర్స్ బాగున్నాయండి. ఒక బ్లాక్ అనే కాదండి. అన్ని కలర్స్ బాగున్నాయి. వన్ మీటర్ వస్తుంది మనకి బ్లౌజ్ అయితే. చీర నేనైతే ఓపెన్ చేయట్లేదండి. ఎందుకంటే అపీరెన్స్ బాగోట్లేదనమాట. మనం చీరలు పంపించే వాళ్ళకి. ప్యాకింగ్‌తో పంపించింది వేరు, అలా ఓపెన్ చేసి పంపించింది వేరండి. అందుకే నేనైతే ఓపెన్ చేయట్లేదు. ఇంకా అలానే పెట్టేసి చూపిస్తున్నాననమాట. ఏదన్నా ఒకసారి నేను ఎప్పుడన్నా ఒకసారి కట్టుకుంటాను వ్లాగ్స్‌లో అట్లాగా. ఎటు మనం బిజినెస్ చేస్తున్నాం కాబట్టి చీరలు కట్టుకోవాలండి, తప్పదు. కట్టుకొని చేస్తే ఆ లుక్ వేరుంటది. అందుకే నేను కట్టుకొని చేద్దాం అంటే ఈ చీరలకేంటి అంటే మనం బ్లౌజెస్ కనుక స్టిచ్ చేయిస్తే ఆ లుక్ ఇంకా వేరుంటదండి. చాలా బావుంటదనమాట. సో, మనకిప్పుడు టైం లేదు కదా! బ్లౌజ్ స్టిచ్ చేయించుకునేంత టైం లేదు. అందుకే నేను ఇలా షేర్ చేస్తున్నా. ఎటు మనకివి వైరల్ అవుతున్నాయి కదా! ఇప్పుడు ట్రెండింగ్‌లో ఉన్న చీరలు కదా! చాలామంది కట్టుకున్నారు. వాళ్ళనన్నా మీరు చూసి కొనుక్కుంటారనే ఉద్దేశంతో ఇక్కడ నేనైతే మీతో షేర్ చేస్తున్నానండి. బ్లౌజ్‌కి కూడా కట్ వర్క్ వచ్చేస్తుంది వీటికి. ఈ రెండు చీరల్లో బ్లాక్ కలర్ చీర వచ్చేసి ఆరు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. ఇదొచ్చేసి మనకి ఎనిమిది వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అనమాట. మ పక్కన చూపించాను కదా! సో, అదొచ్చేసి ఎనిమిది వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? ఆహ్, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్‌కి మీరు వాట్సాప్ చేసేయండి. ఓకే. వీడియో ఆహ్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye. Take care.